ఇండస్ట్రీ బాగుంటుంది. ఎందుకంటే నేను అల్లు అర్జున్ గారితో చాలా ఇయర్స్ ట్రావెల్ చేశా. రేసు గుర్రం సినిమా, అందులో నా క్యారెక్టర్ ఏంటన్నా, నాకు ఎన్ని ఫైట్లు ఉన్నాయన్నా, నేను ఎంత చేస్తున్నానన్నా అది అనవట్లా. ఇది మంచిగా అందరికీ వర్కౌట్ అవుద్దని అంటే end of the result end of the result బాగుంటుందా లేదా అనేది చూసుకునే వ్యక్తులు ఉన్నంతకాలం ఇండస్ట్రీ బాగుంటుంది. ఎందుకంటే నేను అల్లు అర్జున్ గారితో చాలా ఇయర్స్ ట్రావెల్ చేశా. రేసు గుర్రం సినిమాలో Brahmanandam last ten fifteen minutes ఉంటాడు. ఆయన చూస్తున్నప్పుడు బ్రహ్మానందం టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లాస్ట్లో ఉన్నాడా లేదా అని చూడలా, ఆ సినిమాకి ఏది వర్కౌట్ అవుద్దో అదే కావాలని చూశాడు. అందుకే ఆయన ఈరోజు సో అలాంటి హీరోలు అవసరం. ఎందుకంటే నరేష్ గారు చెప్పినట్టు, ఎందుకంటే నరేష్ గారి స్టేట్మెంట్లు నేను చాలా ఫాలో అవుతున్నా. ఈ సినిమాకి మిక్స్డ్ వచ్చినా ఫిక్స్డ్ వచ్చినా ఏమైనా సరే ఆయన ఒకటి చెప్తుండేవాళ్ళు, ఈ సినిమాతో కిరణ్ అబ్బవరం నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు, ఈ సినిమా రిజల్ట్ ఏంటంటే హీఈస్ the బె ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ద్వారా he is the best spokesperson till date. Rajesh గారు చెప్తున్నా, ఆయన నరేష్ గారు ఈ సినిమా ఎలా ఉంటుంది అని ఆయన చాలామంది మన క్యారెక్టర్స్ చేసిన వాళ్ళు ఎవరు ఫంక్షన్స్కి రారు. ఆయన మూన్ వాక్ స్టెప్ వేశారు, అవి వేశారు, ఈ వేశారు, ఆయనకు అవసరం లేదు. ఈ ఎందుకంటే గచ్చిబౌలిలో ఒక పదకొండు వందల మంది వెయ్యి మంది థియేటర్లు ఉన్నప్పుడు ఒక దీపావళి, ఒక సంక్రాంతి, ఒక దస దసరా, అలా కొన్ని లా థియేటర్ ఫెస్టివల్స్ ఉంటాయి. అందరూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు అనేది అదే నేను నిన్న, ఎందుకంటే నేను నిన్న విశ్వనాథ్ థియేటర్లో చూసాక ఇది నా రివ్యూ, దీనికి రేటింగ్లో ఈ సినిమా నిలబడింది. దీపావళి, నాగుల చవితి, ఇంకే సుబ్రహ్మణ్య షష్ఠి, అన్ని ఫెస్టివల్స్కి ఈ సినిమా ఆడుద్ది. ఎందుకంటే థియేటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ రాజేష్ నన్ను ఎప్పటి నుంచి మనం మా ఫంక్షన్ రా మా ఫంక్షన్ రావాలంటే ఏదో రోజు ఆ రోజే ఆ రిజోలా అంటే ఈ సక్సెస్ ఫంక్షన్కి నేను రాజేష్ సినిమాకి రావాలి అనేది రాసి పెట్టింది. నేనేదో తోపని అనుకోవట్లా, we are friends, but మా ఇద్దరు కలయిక ఒక ఫంక్షన్ రావడానికి ఈ ఇది ఫిక్స్ అయింది. సో రాజేష్ దుబాయ్లో ఉన్నప్పుడు కూడా మేదో వెళ్తే ఆ డేట్ నాకు ఇచ్చేస్తే నేను సినిమా కంప్లీట్ చేసేస్తాను, is the producer అడుగుతాం. సో రాజేష్ గారి సినిమాకి అలాగే పాప నానా డాడీ రెమ్యునరేషన్ ఇచ్చారో లేదో, నేను నాన్న fifty five thousand all fives fifty five thousand triple five ఆ రెమ్యునరేషన్ అడ్వాన్స్ ఇస్తున్నాను నాన్న. నా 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 నెక్స్ట్ సినిమాలో నువ్వు ఒక మంచి క్యారెక్టర్ చేస్తున్నావు నాన్న. God bless you my child.
అలాగే యుక్తి తనేజ గారు రంగబలితో ఆవిడ ప్ర ఆ, పరిచయం అయ్యారు. బ్రహ్మానందం గారు చా ఆవిడ చాలా బాగా యాక్ట్ చేశారు. అలాగే కింగ్ సినిమాలో సినిమాట్ల గారు వెళ్ళిపోయి ఉంటారు, బట్ కింగ్ సినిమాలో డైలాగ్ అదే ఆ, బ్రహ్మానందం గారి సినిమా చెంపదెబ్బలకి ఆగడు సినిమాలో, దూ- దూకుడు సినిమాలో చెంపదెబ్బలకి మీరు ఇచ్చే ఎక్స్ప్రెషన్లు అదిరిపోయాను అన్నట్టు లిప్ లాక్లకు మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్లు విశ్వనాథ్లో థియేటర్లు అదిరిపోయినాయండి. ఆ, కొంచెం కాంట్రవర్సీ వద్ది, తమ్మునాలు కావాలి కదా, రాసుకోండి. And Yukti Thareja, you did audition for my Hindi film also in right, all the best for you. అలాగే మా సాయి రాజేష్ గారు ఉన్నారు ఇక్కడ, మా వశిష్ఠ గారు ఉన్నారు. వశిష్ఠ కిందకి వెళ్ళిపోయాడో లేదో తెలియదు కానీ, అండ్ నాని గారు. ఆ,